నమస్తే అండి, welcome to VivahabojanaminUK. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ Mutton curry చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ఈ కర్రీ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. అలాగే కొంచెం Mutton తోటి మనము మంచి గ్రేవీ తోటి చాలా ఎక్కువ మందికి సరిపోయేలాగా చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసేటట్లు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తుంటూనే అర్థమవుతుంది కదా ఎలా ఉంది అనేది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ఈ Mutton curry కోసం నేను హాఫ్ కేజీ మటన్ని క్లీన్ చేసుకొని బ్లడ్ స్టెమ్స్ ఏమీ లేకుండా వడకట్టుకొని ఇలా ఒక బౌల్లో పెట్టుకున్నాను. మటన్లో కొంచెం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంది. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా టమాటోస్ వేసి చేయడం వల్ల కర్రీ మంచి టేస్ట్తో పాటు గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ ఇలాచీలు ఇలా విడదీసి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది కర్రీకి. మసాలా దినుసులు వేయించేటప్పుడు ఎప్పుడైనా సరే మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగడానికి నేను ఇక్కడ పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ని వేసుకున్న తర్వాత కూడా కాసేపు కలుపుకోవాలి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న Mutton కూడా వేసుకొని బాగా ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత అయితేనే మనకు మంచి టేస్ట్ వస్తుంది mutton curry. Three four minutes వేగిన తర్వాత ఇందులోకి నేను పుదీనాని యాడ్ చేస్తున్నాను. నేను యూస్ చేస్తున్నది ఫ్రోజన్ పుదీనా. మీ దగ్గర ఉంటే ఫ్రెష్ పుదీనాని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మంచిగా అంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి one and half teaspoon కారం వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ ముందు యాడ్ చేశాను కాబట్టి కొంచెం తక్కువగా వేసాను నేను. వేసిన ఉప్పు కారాలన్నీ మటన్కి పట్టేలాగా బాగా కలుపుకొని కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలు కూడా వేసి బాగా కలుపుకోవాలి.
టమాటోస్ వేసిన తర్వాత ఒక్క వన్ మినిట్ అలా వేయించుకొని జస్ట్ మనం కుక్కర్కున్న విజిల్ని తీసేసి ఇలా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు వేయిస్తే మనకు టమాటోస్ అన్నీ సాఫ్ట్ అయిపోయి మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు కర్రీలోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకున్నప్పుడు కుక్కర్కి మూతను పెట్టి తర్వాత విజిల్ని పెట్టుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూస్తున్నాను, నాకు Mutton బాగా కుక్ అయిపోయింది. నేను తీసుకున్నది చాలా లేత Mutton, అందుకే రెండు విజిల్సే రానిచ్చాను. మీరైతే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వండి. చూసారా, ఆయిల్ అంతా బాగా పైకి తేలి Mutton బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ అంతా కర్రీలోకి వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఇలా రెండు నిమిషాలు ఉడికితే. అంతేనండి, చాలా సింపుల్గా Mutton curry. చూసారా ఎంత బాగుందో కదా. కొంచెం సూప్ ఎక్కువగా ఉంటుంది. సూప్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. టూ టొమాటోస్ వేసి కుక్ చేసాం కదా, దానివల్ల కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది, ఒక తెలియని పులుపుదనం వచ్చేస్తుంది. అలాగే ఈ కర్రీని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకొని తినండి, ఆహా ఎంత బాగుంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. See you in next video.